హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. Gas stove మంట రావటం లేదా? మనం ఎక్కువగా కడగటం వల్ల ఆ గ్యాస్ వచ్చే చిన్న రంధ్రంలోనికి మట్టి కానీ ఏదైనా కొంచెం పడ్డా మంట అయితే రాదండి. మనకి ఇదైతే మెయిన్ అండి నేను చూపిస్తున్నది. మనం కొట్లో గ్యాస్ పిన్ అంటే ఐదు రూపాయలు రెండు రూపాయలు ఉంటుందండి. ఇది ఒక్కటి తీసుకొచ్చుకోండి. చూడండి, ఫస్ట్ అయితే నేను వెలిగించాను. నా స్టవ్ అయితే ఈ విధంగా మంట వస్తుందండి. అస్సలకి రాదండి మంట. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవి స్టవ్ పైన తీసేసి ఇద్దండి, లోపలికి తిప్పి చూపిస్తాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ పైప్లో నుంచి ఈ పిన్ను తీసుకొని గ్యాస్ వచ్చేది రంధ్రం అయితే ఉంటుందండి. ఆ పైపులోకి ఈ పిన్ను పెట్టామంటే మనకి తెలుస్తుంటుంది. ఆ రంధ్రంలో ఈ పిన్ను కనుక మనం పెట్టి అట్లా ఇట్లా కదిలిచ్చామంటే ఏమన్నా మట్టి దుమ్ము ఉంటే వెళ్ళిపోతుందండి. ఈ పిన్ను ద్వారా పక్కకైతే వచ్చేస్తుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, లోపల ఉంటుందండి. ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా గ్యాస్ వచ్చేది మనకి. ఈ గ్యాస్ వచ్చే రంధ్రం ఈ మీకు ఈ పిన్ పెట్టారంటే పిన్నుకి తగులుతుంటుంది. ఈ పిన్ను సహాయంతో అందులో ఉన్న మనం ఎక్కువగా గ్యాస్ కడగటం వల్ల దుమ్ము ఏమైనా చిన్న అన్నం మెతుకులైనా లోపలికైతే పోతాయండి. ఈ పిన్ను సాయంతో కదిలిచ్చామంటే అవైతే బయటకైతే వస్తాయి. చూడండి, ఇప్పుడు మీకు రిజల్ట్స్ అనేవి లైవ్లోనే చూపిస్తున్నాను. చూడండి, ఇందాక వచ్చిన మంటకి ఇప్పుడు వచ్చిన మంటకి ఎంత తేడా ఉందో. ఇంట్లోనే ఐదు రూపాయలతోనే మనం అయితే తయా ఈజీగా చేసుకోవచ్చండి. అదే గ్యాస్ స్టవ్ వాళ్ళకి ఇవ్వాలంటే వందలు అడుగుతారండి. చూడండి, ఇదిగోండి నేను చూపిస్తున్నా కదా, ఆ పైపులో నుంచి చిన్న రంధ్రం అయితే ఉంటుందండి. దీంట్లో నుంచి మీరు పిన్ అయితే పెట్టి కూర్చోండి. ఖచ్చితంగా అయితే మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ my channel. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.